హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈ వీడియో కన్నా ముందు వీడియోస్లోనే మేము శిల్పారామంకి వెళ్ళాం కదండి. అదేనండి ఎన్జీ గ్రూప్ మీట్కి అయితే వెళ్ళాం కదా. ఆ గ్రూప్లోని ఈ Seeds అన్నీ తీసుకున్నానండి నేను. నా దగ్గర ఉన్న Seeds కూడా నేను పంచాను కదా. ఒకరికొకరు Seeds అయితే అందరం కూడా షేర్ చేసుకున్నాము. నేనైతే ఇవి తీసుకున్నానండి. అన్ని రకాలు ఉన్నాయండి ఇందులోనైతే. 2-3 రకాలు బీర, సొర, ఇంకా కొన్ని ఒక 2-3 రకాల ఫ్లవర్ Seeds, ఇంకా చిక్కుడుకాయ విత్తనాలు అన్నీ మిక్సింగ్ అయిపోయాయండి, కలిసిపోయి. ఇవన్నీ కూడా నేను ఇప్పుడు వేస్తానండి. పాలకూర విత్తనాలు, అలాగే తోటకూర, ఇవి టమాటో విత్తనాలు వచ్చాయి కదా నాకు, ఇచ్చారు కదా అక్కడ అవి. ఇవైతే సాప్లింగ్స్ అండి. ఇవి మిరప, టమాటా అండ్ వంగ అండి. ఈ 3 రకాలు సాప్లింగ్స్ అయితే ఇచ్చారు అక్కడ. ఇవి తేగానే వాటర్లో వేసి ఉంచానండి, లేకపోతే చనిపోతాయి కదా అని చెప్పి కొంచెం వాటర్లో అయితే వేసి ఉంచేసాను. ఇవైతే సెంటిమల్లి మొక్కలు అంటండి. ఇవి కూడా వెయ్యాలి, చాలా బాగుంటాయి అంటే ఈ ఫ్లవర్స్. నేను ఇంతవరకు మా గార్డెన్లో వేయలేదు, ఎక్కడ చూడలేదండి. ఎక్కడ అమ్ముతున్నారో మరి నర్సరీలో నాకు తెలీదు. ఇదే ఫస్ట్ టైం వినడం కూడా. సెంటిమల్లి మొక్కలు అంట ఇవి. ఇవి కూడా వెయ్యాలి ఈరోజు. ఈ మొక్కలు నాటాలి. అలాగే కొన్ని రకాల Seeds అయితే వేస్తానండి. అలాగే నేను ఆకాకర దుంపలు అయితే ఆర్డర్ చేశాను కదండి. ఇవి ఈ 5 దుంపలు కలిపి 210 రూపాయలండి. చాలా బాగా వచ్చాయి దుంపలు అయితే. ఇవి బయట మనకి ఎక్కడ నర్సరీల్లో వాటిల్లో నమ్మరు కదండి, అందుకనే మా గ్రూప్లో ఆర్డర్ చేసి తెప్పించుకున్నానండి.
ఉందా?
అవి మేలు ఫిమేలు కలిపి ఉన్నాయి, అవి కూడా వెయ్యాలండి.
వేస్తాను ఉందా?
కానీ ఇప్పుడు వెయ్యట్లేదు, అది మట్టి అన్నీ కలిపిన తర్వాత అప్పుడు వేస్తాను.
స్ట్రైట్గా
ఇప్పుడైతే ఈ టమాటో, మిర్చి అండ్ వంగ ఈ 3 మొక్కలు అయితే
స్ట్రైట్గా ఉంది.
స్ట్రైట్గా ఉంటాను అంతే, మొక్క అంతే.
వేసేస్తున్నాము. నైట్ చాలా పెద్ద వర్షం పడిందండి, అందుకనే మట్టి అంతా తడి తడిగా ఉంది. ఆగాకర దుంపల కోసం మట్టి కూడా ప్రిపేర్ చేసే ఉంచాము, కానీ వర్షం అయితే పడిపోయిందండి. చూడాలి, మర్నాడు ఇంకొక రోజు ఆగి వేద్దాం అనుకుంటున్నాము. ఇంకా చూసారా మట్టి అంతా ఎంత తడి తడిగా ఉందో. చాలా మంచి మట్టేనండి ఇది. కంపోస్ట్, ఆవు ఎరువు మట్టి అన్నీ కలిపిందే, వేపపిండి అన్నీ కలిపేసిన మట్టే. తడిచిపోయింది మొత్తం అంతానా. ఇదిగోటండి, ఇందులోనైతే సెంటిమల్లి మొక్కలైతే వేసాము. ఎక్కువ వాటర్ వేయట్లేదు, ఎలాగో మట్టి అంతా తడిగా ఉందని చెప్పి.
ఇంకా కొన్ని రకాల Seeds అయితే వేస్తున్నానండి. ఒకే టబ్లో వేసేస్తున్నాను నేను. అన్ని చిన్న చిన్న ఏంటంటారు, చిన్న చిన్న గ్లాసుల్లో వేద్దాం అనుకున్నాను, ప్లాస్టిక్ గ్లాసుల్లోని. కానీ ఎక్కువ వేస్తున్నాను కదా అని చెప్పి ఒకే టబ్లోని మట్టంతా బాగా కలిపి లూజ్ చేసి అప్పుడు వేస్తున్నానండి. ఇదిగో కొన్ని రకాల, ఈ 3 రకాల మిరపండి ఇది అక్కడ ఇచ్చారు. చాలామంది వాళ్ళ దగ్గరున్న Seeds అయితే తీసుకొచ్చి అందరికీ పంచారండి. చక్కగా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఈ Seeds మనం బయట కొన్నివి అసలు జర్మినేషన్ అవ్వట్లేదండి, కొన్ని అయితే చనిపోతున్నాయి అసలు. చాలా విత్తనాలు నేను వేశాను, కానీ కొన్ని మొలకలు వస్తున్నాయి, కొన్ని రావట్లేదండి. చూడాలి ఇవి ఎంతవరకు జర్మినేషన్ అవుతాయో చూడాలి. వీళ్ళు వాళ్ళ టెర్రస్ గార్డెన్లోని సేకరించిన విత్తనాలు కదా, చాలా బాగా మొక్కలు వస్తాయని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా చిక్కుడుగాయ విత్తనాలండి. ఇందులోని 365 డేస్ కాసిన చిక్కుడుకాయలు, నెక్స్ట్ కనుపు చిక్కుడని అన్ని రకాలు ఏవో 2-3 రకాలు ఉన్నాయండి ఈ చిక్కుడులోనే, అందుకనే అన్నీ వేస్తున్నాను. ఈ Seeds కూడా ఇదే ఫస్ట్ టైం వేయడం అండి నేను. తమ్మకాయలు ఏదో అంటారు అనుకుంటా ఈ మొక్కల పేరు. ఈ ఫస్ట్ టైం వేస్తున్నాను ఆ విత్తనాలు అయితే నేను. తర్వాత ఇవి సొరకాయలండి, ఇవి అదే ఆనపకాయలు, లాంగ్ సొర ఒకటి, రౌండ్ సొర ఒకటి అండి. ఇవి కూడా ఒక 2 రకాలు అయితే ఇచ్చారు అక్కడ, అవి కూడా వేస్తున్నాను నేను. ఇవైతే కనుపు చిక్కుడండి. కనుపు కనుపుకి వస్తాయి అంటారు కదా, అవి ఈ కనుపు చిక్కుళ్ళు. ఇవి కూడా వేస్తున్నాను. 3 ఉన్నాయండి ఇందులో, ఒకటి బాగాలేదు, 3 వేస్తున్నాను. ఈ విత్తనాలు నేతిబేరండి. ఇవి కాకర. అన్నీ కూడా ఒకే టబ్బులో వేస్తున్నానండి. ఈ టమాటో విత్తనాలు అదేనండి, టోకెన్ మనకి డ్రా తీశారు కదా, అందులో వచ్చిన Seeds అండి నాకు. మదనపల్లి టమాటా. చూడాలి, విత్తనాలు చాలా ఎక్కువే ఇచ్చారండి. అక్కడ ఇద్దరు ఒక 4 మెంబర్స్కి అయితే షేర్ చేశాను కూడా. ఇంకా బెండ, ఇవైతే పొగడబంతి విత్తనాలండి ఇవి. నేను కూడా కొన్ని తీసుకెళ్ళాను కదా, పర్పుల్ కలరు చాలా తీసుకెళ్ళానండి ఇవి. ఇవి చాలా ఎక్కువ వస్తాయండి. ఆ ఫ్లవర్స్ వస్తాయి కదా, అవి డ్రై అయిపోతే చాలండి, అవే విత్తనాలు. ఒక్క మొక్క ఉంటే చాలండి, చాలా విత్తనాలు సేకరించవచ్చు మనం. ఇవి కూడా చూడండి చాలా కొంచెం ఉన్నాయి కదా, ఇవి 2 రకాల ఫ్లవర్ Seeds, జినియా ఒకటి, ఇంకో ఒకటి ఏదో అన్నారు.
ఇంకోటి బంతి. ఒక్కొక్క మొక్క బతికిసినా చాలండి. Seeds 1-2 మొక్కలు వస్తే చాలు, మనమే చక్కగా గ్రో చేసుకొని మొక్కల్ని మళ్ళీ మనం బాగా పెరిగిన తర్వాత మళ్ళీ మనం Seeds కలెక్ట్ చేయొచ్చు. మళ్ళీ ఒక కొంతమందికి అయితే మనం షేర్ చేయొచ్చు విత్తనాలను అయితే.
విత్తనాలు వేసాను కదండి టబ్లో, ఇక దీని కింద ఈ టబ్స్ కింద పెట్టాను. ఇక్కడైతే వర్షం పడినా ఏం పర్లేదని చెప్పి. వావ్, అబ్బా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. 3 డేస్ అయిపోయింది నేను మేడ మీదకి వచ్చి, ఎంత బాగా వచ్చాయో. వర్షాలు పడుతున్నాయి కదా అప్పుడప్పుడు అని చెప్పి ఈ కింద పెట్టాను. నీళ్ళు వర్షం పడినా దీని కింద వాటర్ అది పడదని చెప్పి పెట్టాను. ఇవి తమ్మకాయలు ఏమన్నా వైట్ వేసాను కదా అనుకుంటా, ఈ రెండు చాలా బాగా వచ్చాయి రెండు మొక్కలు. ఇవన్నీ చిక్కుడు, ఇవి బెండ కింద పెట్టేసాను కదా, ఇలా ఏటవాలుగా ఉన్నాయి. ఇప్పుడు బయట పెట్టేస్తాను, ఇలా ఓపెన్గా పెట్టేస్తే ఇలా స్ట్రైట్గా ఉంటాయి. ఇవి వేరే పాట్లోకి వెయ్యాలండి ఇప్పుడు. చాలా బాగా వచ్చాయి. ఇది టమాటో.
ఇప్పుడు వర్షాకాలం కదండి, విత్తనాలు మనం ఏవి వేసినా సరే ఆ టబ్బు పైన ఏదైనా కవర్ చేస్తే బెటర్ అండి. లేదా ఏ షేడ్ కిందైనా పెట్టాలి. ఎందుకంటే మనం Seeds వేసామంటే వర్షం పడింది అనుకోండి, మొత్తం విత్తనాలు వేసినవన్నీ కూడా కిందకి పడిపోతాయి. అందుకనే ఏదైనా టబ్స్ పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదండి, దాని కింద కానీ ఏదైనానండి వర్షం అయితే అస్సలు పడకూడదు మనం విత్తనాలు వేసిన తర్వాత. అలా అయితేనే మనకి విత్తనాలు అన్నీ జర్మినేషన్ అవుతాయి. చూడండి, ఏమైనా స్టాండ్స్ ఉంటాయి కదా, వాటి కింద పెట్టేస్తే చక్కగా విత్తనాలు మనం వేసినవన్నీ కూడా చక్కగా మొలకలు వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. 3 డేస్ అయ్యిందండి, చాలా బాగా వచ్చాయి మొక్కలైతే. నేను 3 రోజుల నుంచి మేడ మీదకి వెళ్ళలేదు, విత్తనాలు వేసిన తర్వాత 3 డేస్కి వెళ్ళాను. ఎంత బాగా వచ్చాయి చూడండి మొక్కలైతే. ఈ విత్తనాలు కూడా చాలా బాగున్నాయండి. అందుకనే అన్నీ కూడా మొక్కలైతే మొలకలు వచ్చాయి. విత్తనాలను బట్టి కూడా ఉంటుందండి. బయట మనం కొన్నివి అన్నీ కూడా మంచి విత్తనాలు ఉంటాయని గ్యారంటీ ఉండదు. కానీ మనం సేకరించిన మన టెర్రస్ గార్డెన్లోని సేకరించిన విత్తనాలు అయితే డెఫినెట్గా జర్మినేషన్ అయితే 100% ఉంటుందండి. అందుకనే నేను మీట్కి అయితే అటెండ్ అయ్యాను. ఈ విత్తనాలు తీసుకోవచ్చు అని చెప్పి వెళ్ళాను.
ఫ్లవర్ Seeds కూడా వేసాను కదా, ఇటు సైడ్ ఎక్కడో వేసాను. ఏవో చిన్న చిన్నవి కనిపిస్తున్నాయి. ఇవి శంఖం పూలు విత్తనాలు వేసాను కదా. ఇది మొత్తానికైతే Seeds ఇలా జర్మినేషన్ అయ్యాయండి. చాలా బాగా జర్మినేషన్ అయ్యాయి. ఇవన్నీ కూడా నేను పాట్స్లోకి వెయ్యాలి. మట్టి అన్నీ కలిపి రెడీ చేసుకొని ఇవి వెయ్యాలి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.